కన్య రాశి వారికి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఒక రెండు శుభవార్తలు అయితే వారు వినబోతున్నారండి. ఈ రెండు శుభవార్తలు విన్న తర్వాత చాలా చాలా ఆనందపడతారు. ఇక నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనాల్సి వచ్చింది, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి కన్యా రాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కన్యా రాశి వారి యొక్క మనస్తత్వం అయితే మనం ఇప్పుడు ఎలా ఉంటుందో చూసుకుందాం. కన్యా రాశి వారు అంటే ముఖ్యంగా కన్యా రాశి వారు ఆడవారు ఎవరైతే ఉంటారో వీరైతే చాలా అందంగా ఉంటారండి. వీరి యొక్క నుదురు అనేది చాలా విశాలంగా ఉంటుంది. చక్కటి నేత్రాలతోటి ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేట్లుగా ఉంటారనమాట కన్యా రాశి వారు. కాకపోతే వీరు చాలా సైలెంట్గా ఉంటారు. అంటే అంటే నలుగురిలోకి వెళ్ళి ఫాస్ట్గా మాట్లాడేసేయటం, నలుగురిని కలేసుకొని మాట్లాడేసేయటం ఇటువంటివన్నీ చేయరనమాట. కొంచెం బిడియం మొహమాటం అనేది పడుతూ ఉంటారనమాట. ఇక ముఖ్యంగా కన్యా రాశి వారి విషయానికి వస్తే వీరి మనసు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అందరూ బాగుండాలి అనుకుంటారండి. ఒకరు నాశనం అవ్వాలి అని కానీ, ఒకరు పాడైపోవాలి అని కానీ, ఒకరు అలా పోవాలి ఇలా పోవాలి, కొంతమంది మెంటాలిటీస్ అలా ఉంటాయి కదా, అలా అయితే అస్సలు అనుకోరనమాట కన్యా రాశి వారు. ఇప్పుడైతే ప్రజెంట్ కన్యా రాశి వారు చాలా చాలా అంటే చాలా ఆందోళనలో ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం చూసాం కదా, వీరు చాలా మంచిగా ఉంటారు. ఏ అంటే ఎంతవరకు మంచి అన్న విషయానికి వస్తే వీరు అయితే అంటే తొందరపడి ఎవరి జోలికి వెళ్ళ వెళ్ళరు. వీరికి కనుక వీరు ఏం చెయ్యకపోయినా ఎదుటి వారు కనుక నష్టపరచాలి అని చెప్పి చూసినా, కొంచెం అలుసుగా మాట్లాడాలి అని చెప్పి చూసినా, కొంచెం ఛాన్స్ ఇచ్చారు కదా అని చెప్పి కొంచెం ఓవర్ చేయాలని చూసినా వారికి తగిన బుద్ధి చెప్పే మెంటాలిటీ కలవారనమాట. వీరు అనుకుంటారనమాట, అంటే వీరిని చూసిన వాళ్ళు అనుకుంటారు ఏమనంటే, ఇదేంటి అప్పటి వరకు ఇంత సైలెంట్గా ఉంది, ఉండి ఉండి ఏంటి ఇంత రేజ్ అయిపోయారు వీరు అన్నట్లుగా బిహేవ్ చేస్తారనమాట. అటువంటి మెంటాలిటీ ఉంటుంది. టూ ఇన్ వన్ అంటారు కదా, అంటే ఒక మనిషిలో ఇద్దరు మా ఇద్దరు వ్యక్తిత్వాలు ఉంటారు, అంటే ఇద్దరు ఉంటారు అని చెప్పి అంటూ ఉంటారు కదా, ఆ వ్యక్తికి చెందిన వాళ్ళనమాట, ఆ కోణానికి చెందిన వారు. ఇక వీరికి ఎదుటివారు ఎదుటివారి మీద కుళ్ళు పడడం కానీ, కుట్రాలు పడడం కానీ, కొంచెం ద్వేషం చూపించడం కానీ, స్వార్థం చూపించడం కానీ అటువంటివి ఏమీ చెయ్యరు. కాకపోతే వీరికి కొంతమంది శత్రువులు అనే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అది కూడా బంధుమిత్ర వర్గంలో ఎక్కువగా ఉంటూ ఉంటారనమాట శత్రువులు. ఎందుకు ఉంటారు అంటే కనుక వీరి యొక్క ఎదుగుదలని చూసి ఓర్చుకోలేకపోతారనమాట. ఇదేంటి వీళ్ళు ఇంత ఫాస్ట్గా ఎదిగిపోతున్నారు అని చెప్పి. ఇంకా అంతేకాకుండా వీరు ఎవ్వరి మీద ఆధారపడడం లేదే, వీరి ఇంట్లో ఇంట్లో ఉంటున్నారే, లేదా వీరు చక్కగా వ్యాపారం చేసుకొని వస్తున్నారు, చక్కగా ఎవరి మీద ఆధారపడకుండా చక్కగా పుష్టిగా తింటున్నారు, పుష్టిగా ఉంటున్నారు, ఓ బడాయి చూపిస్తున్నారు అట్లా అనుకుంటూ ఉంటారనమాట వీరిని చూసి. కానీ నిజానికైతే వీరు చాలా మంచివారనమాట.
అంత మంచి మనసు ఉంటుంది కాబట్టి వీరికి దైవానుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. దైవానుగ్రహం ఉండడం వల్ల ఏ పని చేసినా కూడా ఆ పని వీరికి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. కాకపోతే ఆ పని చేయడానికి మాత్రం కాస్తంత కష్టపడతారు. ఎంత కష్టం పడతారో అంత ప్రతిఫలం ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరి యొక్క తోటి పిల్లలు అంటే వీరు కన్యారాశి వారి పిల్లల్లో చూసుకుంటే కనుక ఆ తోటి విద్యార్థులతోనైనా కానీ, లేదా ఉద్యోగాలు చేసే పెద్దవారిని చూసుకుంటే కనుక తోటి కొలీగ్స్తో కానీ వీరికంటూ ఒక మంచి గుర్తింపు ఉంటుంది. వీరి యొక్క పై అధికారుల చేత కూడా వీరికి మంచి ప్రశంసలు అందుతూ ఉంటారు. మంచి పొగడ్తలు అంటే ఎప్పుడు పొగుడుతూ ఉంటారనమాట. చాలా మంచివారు, చాలా ఇది గలవారు అని చెప్పి పొగుడుతూ ఉంటారు. వీరు కాసేపు కూసేపు ఎవరితో అంటే ఎక్కువగా సైలెంట్గా ఉండడానికి, ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు కన్యా రాశి వారు. ఇక అంటే మందేంటో మనం చూసుకుందాంలే, ఎందుకు అనవసరంగా వేరే వారు జోలెళ్ళడము, మన పనులు మనకున్నాయి కదా అన్న అన్న మెంటాలిటీతో ఉంటారనమాట. ఇక వృత్తులు చేసే వాళ్ళైతే వృత్తిపరంగా చాలా మంచిగా, చాలా చాకచక్యంగా చేసుకుంటూ వస్తారనమాట. ఉద్యోగాల్లో కూడా చాలా తెలివిగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. వీరు అంటే వీరికంటూ ఉన్నది ఏది నష్టపరుచుకోరు, ఎదుటి వారికి నష్టం చేయాలి అని చెప్పి చూడరనమాట. అలా ఉంటుంది వీరి మెంటాలిటీ. చాలా మంచి బ్యాలెన్స్ లైఫ్ను మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇక అంతేకాకుండా ఒక మంచి క్రమశిక్షణ కలిగి ఉంటారనమాట. ఇక వీరికి దానం చేసే గుణం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా దైవారాధన చేస్తూ ఉంటారు. అది కూడా వీరికి ప్లస్ పాయింట్ అనమాట, అట్లా దైవారాధన చేయడం కూడా. ఇక కుదిరితే మాత్రం మీరు గోమాతకి క్యారెట్లు తినిపించండి అప్పుడప్పుడు. ఎందుకంటే కనుక మీకు ఉన్న గ్రహ దోషాన్ని బట్టి మీరు క్యారెట్లు కనుక గోమాతకి తినిపిస్తూ ఉంటే కనుక ఆ చిన్న వెలితి కూడా పోతుందనమాట. ఆ వెలితి కూడా పోయి మీరు ఏది అనుకున్నా కానీ, ఏదైనా చేయాలి అనుకున్నా కానీ అవి హండ్రెడ్ పర్సెంట్ అనేవి ఖచ్చితంగా సక్సెస్ అవుతాయన్నమాట. ఇక సంతాన పరంగా చూసుకుంటే కన్యా రాశి వారికి చాలా అదృష్టవంతులండి. ఇక సంతానం లేని వారికైతే మాత్రం సంతాన యోగం కలిగే అవకాశం కనిపిస్తూ ఉందన్నమాట. వివాహం ఎవరైతే జరగాలి అని చెప్పి కోరుకుంటున్నారో కన్యా రాశి వారు, వారికి వివాహ సంబంధాలు అనేవి ఇంటికే వస్తాయన్నమాట. వీరికి మంచి టైమింగ్ సెన్స్ ఉంటుంది. హెల్త్ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ప్రతి చిన్నదానికి కూడా కొంచెం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు కన్యా రాశి వారు. అబ్బా ఇది ఎందుకు జరిగిందా, ఇది జరగకుండా ఉంటే బాగుంది అని ఆల్రెడీ జరిగిపోయిన విషయాల గురించి కొంచెం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే నిజానికి చెప్పుకోవాలి అనుకుంటే కనుక కొంచెం సెన్సిటివ్ మైండ్ సెట్ అనమాట వీరిది, కన్యా రాశి వారిది. కానీ వీరిది సెన్సిటివ్ మైండ్, వీళ్ళు చాలా అంటే కొంచెం గిల్లితే ఏడ్చేస్తారు అన్నట్లుగా కనిపించారు ఎవరికి కూడా. ఎవరికైనా కానీ తెలివిగా కనిపిస్తూ ఉంటారు. చాలా మంచి తెలివిగలవారు వీరు అన్నట్లుగా కనిపిస్తారనమాట. వీరిని కనుక ఎవరైనా చూసినట్లయితే మంచి తెలివితేటలతో ఉన్నారని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే పనుల పట్ల కాస్తంత పట్టు విడుపు ఉండండి. ఎందుకంటే మీకు కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అవడం వల్ల మైగ్రేన్ నొప్పి ఇటువంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆల్రెడీ వచ్చి ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఏదన్నా పని చేసేటప్పుడు ఆ పనిని ఒక పనిలాగే చూడండి. మీరు అదే లైఫ్ అనుకుంటారు, అంత ఓవర్గా వెళ్ళిపోతారనమాట. అందులోకి ఓవర్గా వెళ్ళడం తప్పు కాదు, కానీ ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్ కదా, అది ఒక్కటి చూసుకోవాలన్నమాట. అంత స్ట్రెస్ ఇవ్వకూడదు బాడీకి. మీరు ఎక్కువగా స్ట్రెస్ ఇస్తూ ఉంటారనమాట బాడీకి. అంత స్ట్రెస్ ఇవ్వకుండా ముందు నేను నా హెల్త్ బాగుండాలి, తర్వాత వర్క్ సెకండ్ ప్లేస్ అన్నట్లుగా ప్రయారిటీ ఇవ్వండి. అప్పుడు మీకు హెల్త్ కూడా మంచిగా సపోర్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. మంచి డైట్ తీసుకుంటూ హెల్తీగా ఉండాలి. సో ఇక నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి కన్యా రాశి వారికి ఇరవై రెండవ తారీఖు అంటే శనివారం కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారండి కన్యా రాశి వారు. ఇక అంతేకాకుండా వీరు ఖచ్చితంగా దైవ దర్శనం చేసుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. వీరికి నచ్చిన ఇష్ట దైవాన్ని అయితే ఖచ్చితంగా దేవాలయానికి వెళ్ళి సందర్శించుకొని చూసి వస్తారనమాట. ఇక బంధువులతో కలిసే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. ఇక మధ్యాహ్నం మూడు గంటల వరకు మంచిగానే ఉంటారు. ఆ తర్వాత మాత్రం కొంచెం తెలియని ఇబ్బంది పడుతూ ఉంటారు. అదే చెప్పాను కదా ఇందాక, కొంచెం డిప్రెషన్లోకి వెళ్తే అతిగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఆల్రెడీ జరిగిపోయిన దాని గురించి, జరగబోయే దాని గురించి అతిగా ఆలోచిస్తూ ఉంటారనమాట. దానివల్ల కొంచెం డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారనమాట. అది ఒక్కటి తీసివేసుకొని ఆ డిప్రెషన్కి వెళ్ళే టైంలో కాస్త ఫ్యామిలీతో సరదాగా మాట్లాడడం లేదా మంచిగా నిద్రపోవడం ఇటువంటివన్నీ చేస్తూ ఉంటే వీరికి ఆ డిప్రెషన్ అనేది అంతగా ఉండకుండా ఉంటుంది. ఆ ఒక్కదాని నుంచి బయటపడితే చాలు, ఫ్యామిలీ పరంగా చాలా బాగుంటుంది. ఇరవై రెండో తారీఖు శనివారం వచ్చేసేసి వృత్తి ఉద్యోగ అంటే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కూడా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి చాలా బాగుంటుంది. బయటికి వెళ్ళి రియల్ ఎస్టేట్ పనులు చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. షేర్ మార్కెట్స్లో కనుక ఏమన్నా షేర్స్ వేసినా కూడా వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఇరవై మూడో తారీఖు ఆదివారం విషయానికి వస్తే కనుక కన్యారాశి వారు ఫుల్ రెస్ట్ మూడ్లో ఉంటారండి. చక్కగా ఇంట్లో రిలాక్స్ అయిపోతూ ఉంటారనమాట. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయానికి వస్తే మాత్రం అవి సక్రమంగానే జరుగుతాయి. కానీ ఆ ఒక్కరోజు మాత్రం ఏ పని పెట్టుకోరు. ఏ ఎందుకంటే ఆల్రెడీ ఆదివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి ఎక్కువగా ఇంట్లో ఉండటానికి ఇష్టపడతారు. కాస్త రిలాక్స్ అవుతూ ఉంటారనమాట. మంచిగా టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. అంటే మళ్ళీ తెల్లవారితే పని ఉంటుంది కదా అన్నట్లుగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. పెద్ద ఇబ్బందులు ఏమి కలగవండి. ఆదివారం రోజు అయితే మాత్రం హ్యాపీగానే గడిచిపోతుంది, రోజంతా కూడా మంచిగానే గడిచిపోతుంది. కాకపోతే రెండు శుభవార్తలు అంటే కనుక ఒకటి వచ్చేసి సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకైతే ఇరవై మూడో తారీఖు సంతాన పరంగా అంటే మీకు సంతాన యోగం కలిగే అవకాశం అనేది బాగా కనిపిస్తుంది కన్యా రాశి వారికి. సో ఇదొక్కటి చూసుకోండి, ఎందుకంటే ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళకి కానీ లేదా రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళకి కానీ సంతాన యోగం అయితే మంచిగా కనిపిస్తుంది అనమాట. అది కూడా ఇరవై మూడో తారీఖు తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదొక శుభవార్త. ఇక తరువాత మంచిగా అంటే ఒక ఉద్యోగం, ఏదైతే ఉద్యోగం ఉందో కొత్తగా ఇంటర్వ్యూలకు జాయిన్ అయ్యే వాళ్ళు, కొత్తగా ఉద్యోగం కోసం ఎదురు చూసి దానికోసం ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యి లేదా ఒక మంచి మంచి ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి అయితే మాత్రం ఉద్యోగం దొరికే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నదనమాట కన్యారాశి వారికి. సో ఈ రెండు వాళ్ళకైతే శుభవార్తలు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఒకటి సంతాన పరంగా, ఒకటి ఉద్యోగ పరంగా అయితే మంచి వార్తలు అయితే వింటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక సాయంత్రం ఆరు గంటల నుంచి కొంచెం మళ్ళీ డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. సో ఆ డిప్రెషన్లోకి వెళ్లకుండా ఉండాలంటే మీరు ఫ్యామిలీతో ఎక్కువగా టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటే మాత్రం ఆ ఒక్క సమస్య మీరు దూరం చేసుకుంటే మీకు అంతా కూడా బాగుండి బాగానే ఉంటుందన్నమాట. ఇక ఓవరాల్గా ఇరవై నాలుగో తారీఖు సోమవారం చూసుకుంటే కనుక ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఫుల్ బిజీగా ఉంటారు. వర్క్లో బాగా వృత్తిపరంగా బాగుంటుంది, ఉద్యోగపరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది. విద్యార్థులు కూడా మంచి కాంపిటీషన్ ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. వాళ్ళకి మంచి ఉత్తీర్ణత అంటే మంచిగా సాటిస్ఫాక్షన్ పొందుతారు, మేము మంచిగా రాసాము అని చెప్పి. అట్లా విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత అయితే మంచి అండర్స్టాండింగ్ అయితే ఉంటుందన్నమాట. స్నేహితుల పరంగా కూడా చాలా బాగుంటుంది. లవర్స్ పరంగా చూసుకుంటే కూడా లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక ఓవరాల్గా సోమవారం అయితే మొత్తం కూడా వర్క్ టెన్షన్లో కొంచెం బిజీ బిజీగా ఉంటారు. సాయంత్రానికి కొంచెం మైగ్రేన్ తలనొప్పి లాంటివి, కొంచెం కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మెడ నరాల దగ్గర నొప్పులు అనేవి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి కొంచెం స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గించుకుంటే మాత్రం వీరికి అంతా బాగుంటుంది, అంతా సెట్ అయిపోతుందని చెప్పి చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి, ఓవరాల్గా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మూడు రోజుల్లో కన్యా రాశి వారికి జరగబోయేది, ఇంకా అంతేకాకుండా వారు వినాల వినబోయే శుభవార్తలు ఇవన్నీ కూడా చూసారు కదా. ఇవైతే అందరికీ జరుగుతాయంటే అందరికీ జరుగుతాయని చెప్పి చెప్పలేమండి. కానీ కన్యా రాశిలో ఉండే కొంతమందికి అయితే ఖచ్చితంగా బల్లగుద్ది చెప్పగలను జరుగుతాయి అని చెప్పి. సో ఇక మీకు కూడా అంతా మంచి జరగాలి అని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కన్యా రాశి వారికి తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే మీ నుంచి కోరుకునేది ఆ లైక్ ఒకటే. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.